ఇప్పుడే రామగుండం నియోజకవర్గానికి చెందినటువంటి ఒక వార్త చదవడం జరిగింది. రామగుండం నియోజకవర్గంలో గోదావరిఖని పట్టణంలో లక్ష్మీనగర్ ప్రధాన వ్యాపార కేంద్రం, కళ్యాణ్ నగర్ ఈ ప్రాంతాల్లో కూల్చివేతల పర్వం ఇంకా కొనసాగుతూనే ఉంది. మక్కాన్ సింగ్ గారు ఎన్నికల ముందు ప్రజల వ్యాపార సముదాయాలు గాని, పేద ప్రజల ఇండ్లు గాని కూలగొడతానని చెప్పేసి ఎక్కడ కూడా హామీ ఇవ్వలేదు. ఆయన ఇచ్చినటువంటి హామీలు సింగరేణి కార్మికులకు పట్టా ఇండ్లు కేటాయిస్తాము, ఇందిరమ్మ గృహాలు, తర్వాత ఆర్ఎఫ్సిఎల్ బాధితులకు న్యాయం చేస్తాము, అటు పాలకుర్తి అంతర్గాం రైతులకు ముర్మూర్ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా, బండల్వాగు ప్రాజెక్ట్ ద్వారా సాగునీరు అందిస్తాము, ఇందిరమ్మ ఇండ్లు అందిస్తాము, రైతు బంధు, పింఛన్లు, మహిళలకు 2500 రూపాయలు, మండలానికి అంతర్జాతీయ పాఠశాల, ఇవన్నీ హామీలను ఇచ్చింది. ఈ హామీలు ఒక్కదాంటిని కూడా నెరవేర్చకపోగా ఇయ్యనటువంటి హామీ, ప్రజలకు నష్టం చేకూర్చేటువంటి హామీ అయినటువంటి కూల్చివేతల్ని మాత్రము పకడ్బందీగా జరిపిస్తుంది. అది కూడా ప్రజలకు నోటీసులు ఇచ్చి వాళ్ళు తేరుకునే లోపే కాయింత కథం ఆ బుల్డోజర్లు, జేసీబీలు ఆయన వచ్చి కథం ఏడికాడికి దుకాన్లు గులగొట్టుడు, రోడ్లు వెడల్పు అని చెప్పేసి ఒక డ్రామా షురు చేసింది. మక్కాన్ సింగ్ గారికి రామగుండం ప్రజల పట్ల ఎందుకంత కక్ష అనేది నాకైతే ఇప్పటికి కూడా అర్థమవుతుంది. ఎందుకంత పగబట్టిరు మీరు ప్రజల మీద? ఇదే ప్రజలు కదా ఉమ్మడి జిల్లాలోనే అత్యంత ఎక్కువ మెజారిటీతో గెలిపించారు. ప్రజల పట్ల మీరు అభిమానం చూపించాల్సింది పోయి, ప్రజల పట్ల ప్రేమ చూపించాల్సింది పోయి, ప్రజల్ని కష్టపెడుతూ వాళ్ళ వ్యాపార సముదాయాల్ని కూల్చడం ఎంతవరకు సమంజసం? మీకు కనీస కనికరం, జాలి, దయ అంటూ ఏది లేదా మక్కాన్ సింగ్ గారు? ఎందుకు ప్రజల్ని ఇంతలా హింసిస్తున్నారు మీరు? ఇచ్చినటువంటి హామీలను ఒక్కటంటే ఒక్కటి కూడా నిలబెట్టుకోరు, ఇయ్యనటువంటి హామీని మాత్రము పకడ్బందీగా అమలు చేస్తారు. అంటే ప్రజలు బాధపడతా ఉంటే, ప్రజలు ఆర్తనాదాలు చేస్తా ఉంటే మీకు సంతోషంగా అనిపిస్తుందా? ఏదో సినిమాల్లో, మహేష్ బాబు సినిమాలో విలను ప్రజలు ఏడుస్తా ఉంటే చాలా సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైపోతా ఉంటాడు. మరి మీరు కూడా రామగుండం ప్రజల పక్షాన ఆ విలన్ లాగా తయారైనట్టు కనిపిస్తా ఉంది. ఎందుకు మీరు ఇట్లా అనునిత్యం ప్రజల్ని హింసించే కార్యక్రమాలు చేస్తున్నారు? ఇప్పటికైనా మారండి. ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని ప్రజల కోసం పనిచేసే విధంగా ప్రయత్నం చేయండి. అంతే తప్ప ప్రజల్ని హింసిస్తా ఉంటే మాత్రం ప్రజలు పక్కా మిమ్మల్ని ఎక్కడ వాత పెట్టాలో ఆడ వాత పెట్టి చూపిస్తారు. యాద్ పెట్టుకోండి.